తగ్గేదేలే అని సినిమాలో డైలాగులు చెప్పిన నటుడు అల్లు అర్జున్ నిజ జీవితంలో పోలీసుల విచారణలో కాస్తంత వెనక్కి తగ్గారా? తప్పు ఒప్పుకొని కంటతడి కూడా పెట్టారా అంటే పోలీసు వర్గాలు ఇందుకు అవుననే సమాధానమే ఇస్తున్నాయి. ఆ వర్గాలు చెబుతున్న దాని ప్రకారం సంధ్యా థియేటర్ వద్ద జరిగిన దుర్ఘటనకు తాను కారణం కాదని ఇన్ని రోజులుగా చెబుతున్న బన్నీ తన వల్ల పెద్ద తప్పు జరిగిపోయిందంటూ పోలీసుల వద్ద విచారం వ్యక్తం చేశారు. తోపులాటలో కింద పడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన రేవతి శ్రీతేజ్ ను బతికించడం కోసం పోలీసులు సిపిఆర్ చేసిన వీడియోని చూసి ఆయన కంటతడి పెట్టుకున్నారు. తొక్కిసలాటకు సంబంధించి పోలీసులు చూపిన పది నిమిషాల వీడియో చూసి ఆయన భావోద్వేగానికి గురైనట్టు సమాచారం. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట కేసుకు సంబంధించి విచారణకు రావాలంటూ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ కు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు భార్య, కుమార్తె గేటు దాకా వచ్చి సాగనంపగా తండ్రి అల్లు అరవింద్, మామ చంద్రశేఖర్ రెడ్డి, బన్నీవాసుతో కలిసి ఆయన జూబ్లీహిల్స్ లోని తన ఇంటి నుంచి బయలుదేరారు. మరోవైపు చిక్కడపల్లి పోలీసులు ఠాణా పరిసరాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటువైపు ఎలాంటి వాహనాలను అనుమతించలేదు. బన్నీని ఠాణా మొదటి అంతస్తులోని ఏసీపీ కార్యాలయంలోకి తీసుకెళ్లారు. అక్కడ D C P Akanksha Yadav, A C P Ramesh, inspector Raju Naik బృందం అల్లు అర్జున్ తరఫు న్యాయవాది సమక్షంలో విచారణ ప్రారంభించారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మూడున్నర గంటల పాటు ఈ విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా అల్లు అర్జున్ పై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించినట్లు సమాచారం. విశ్వసనీయ వర్గాల ప్రకారం ప్రీమియర్ షోకి హీరో హీరోయిన్లను రావద్దంటూ పోలీసులు థియేటర్ రాజ్ యాజమాన్యానికి లిఖితపూర్వకంగా తెలిపిన విషయం మీ దృష్టికి వచ్చిందా, రాలేదా? ఒకవేళ యాజమాన్యం ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడంలో విఫలమైతే మీరు కుటుంబంతో పాటు ప్రీమియర్ షోకు వచ్చినప్పుడు నేరుగా థియేటర్లోకి వెళ్లకుండా బయట నుంచి ఓపెన్ టాప్ వాహనాలు నిలబడి చేతులు ఊపుతూ రోడ్ షో ఎందుకు చేశారు? అలా చేయడానికి మీకు ఎవరు అనుమతిచ్చారు? అనుమతి లేకుండా రోడ్ షో చేయడం తప్పని మీకు తెలియదా? జరిగిన ఘోరం గురించి మీ దృష్టికి తెచ్చి వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోవాలని సూచించినా ఎందుకు వెళ్ళలేదు? అదే విషయాన్ని థియేటర్ యాజమాన్యం ద్వారా చెప్పించినా, స్వయంగా ఏసీపీ వచ్చి చెప్పినా మీరు ఎందుకు పట్టించుకోలేదు? మీ వల్ల జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ నిండు ప్రాణాలు కోల్పోవడంతో పాటు ఆమె కుమారుడు అపస్మారక స్థితిలోకి వెళ్లిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? ఎలాంటి అనుమతులు లేకుండా బౌన్సర్లను, ప్రైవేట్ సెక్యూరిటీని థియేటర్ వద్దకు ఎలా తీసుకొస్తారు? మీతో పాటు మీకోసం వచ్చే ప్రైవేట్ సెక్యూరిటీ, బౌన్సర్ల అత్యుత్సాహం వల్ల థియేటర్లో తొక్కిసలాటకు జరుగుతూ ఉంటే మీరు ఎందుకు స్పందించలేదు అంటూ డీసీపీ ప్రశ్నలు సంధించారు. రేవతి చనిపోయిన విషయం తనకు ఆ రోజు తెలియదని, ఇంటికి వెళ్లిన తర్వాత తన ఫోను బయటపెట్టి ఉదయం వరకు లేపవద్దని చెప్పి తాను పడుకున్నానని, బన్నీవాస్కా రాత్రి ఈ విషయం తెలిసిందని, మర్నాడు ఉదయం అతని ద్వారా తనకు తెలిసిందని అర్జున్ పోలీసులకు వివరించినట్లు తెలుస్తోంది.
మొత్తం మీద పోలీసులు దాదాపు ఇరవై ప్రశ్నలు సంధించగా వాటిలో ఒకటి రెండు మినహా మిగతా అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చారని, ఆయన న్యాయవాదుల సూచనల మేరకు మిగతా ప్రశ్నలకు ఆయన సమాధానం దాటవేశారని, పోలీసులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు హాజరవుతానని చెప్పారని విశ్వసనీయంగా తెలిసింది. ఈ విచారణ ప్రక్రియ మొత్తాన్ని పోలీసులు వీడియో రికార్డింగ్ చేశారు. విచారణ పూర్తయిన అనంతరం అల్లు అర్జున్ కిందకు వచ్చి తన వాహనంలో ఇంటికి వెళ్లిపోయారు.